నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భక్తులతో పోటెత్తిన శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి దేవాలయం. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కులు తీర్చుకున్న భక్తులు, భక్తులను ఆకట్టుకున్న కోలాటం భజనలు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి దేవాలయానికి ఆదివారం రోజున భక్తులు వేల సంఖ్యలో రావడంతో జాతర మహోత్సవాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి క్షేత్రానికి అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల నుంచి భక్తులు విరివిగా వస్తుంటారని, అమ్మవారిని నమ్ముకున్న వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని, వ్యాపార, ఉద్యోగ, ఆర్థిక సమస్యలు కూడా తీరుతాయని, భక్తులకు ఎలాంటి కష్టం వచ్చినా అమ్మవారు వెన్నంటి ఉండి సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అని తెలియజేశారు. ఈ క్షేత్రానికి ఆదివారం రోజే కాకుండా ప్రతిరోజు కూడా వెయ్యి మంది నుంచి రెండు వేల మంది భక్తుల వరకు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇటు అమ్మిందే.
భజన చేసే భక్తులంతా, భజన చేసే భక్తులంతా చేసి ఉన్నారు, భజములో కాసి ఉన్నారు. మురళి మోహన గరుడ వాహన మోక్షమజగుము జన.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు are Venkatareddy, Annamayya జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో వెలసిన పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ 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 గంగమ్మ తల్లి దేవాలయం ఈరోజు ఆదివారం కావడంతో భక్తులతో పోటెత్తింది. మరి ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలు ఏంటి, అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, మరి ఈరోజు భక్తులు ఎంతమంది అమ్మవారిని దర్శనం చేసుకోగలుగుతారు అనే దానిపైన ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే స్వామి. మరి ఈరోజు గంగమ్మ తల్లి దేవాలయానికి భక్తులు విరివిగా రావడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి, అలాగే భక్తులు ఏమని నమ్ముతారు అమ్మవారిని, అమ్మవారి యొక్క క్షేత్రం విశిష్టత ఏంటి అనేది ఒక కొంచెం సమాచారం.
అనంతపురం గంగమ్మ తల్లి భక్తులందరికీ నా యొక్క నమస్కారాలు. అనంతపురం గంగమ్మ తల్లి అంటేనే దాదాపు వచ్చి ఇక్కడ పాతగుడిగా ఉంది. రెండు వేల ఏడులో గుడిని ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రాధాన్యత అంటే బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు కలిగించేటటువంటి ఒక ప్రత్యేకత కలిగి ఉంది. అలాగే భక్తులు మొక్కుబడితో వాళ్ళ యొక్క కోరికలు తీర్చాలని నమ్మకంతో దూర ప్రాంతాల నుంచి వేంపల్లి, వేముల, సున్నమండలం, కోడప, సున్నమండలం, కోడప ప్రతిరోజు నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. వారి కోరికలు తీర్చుకోవాలనేటువంటి గుడిలో గంగయ్య మేము పూజారులుగా ఉంటూ నిత్యం నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి.
కొంచెం దగ్గరికి రా శంకరయ్య.
ప్రతి ఆదివారము జాతరలాగా జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా శివరాత్రి రోజు ప్రతిరోజు ఎవ్రీ ఏటా మాసి చివరన గంగమ్మ ఉత్సవం అనేది, జాతర అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వాటితో పాటు ఎవరి జ్యేష్ఠవారము, ఆదివారము జాతర జరిగినట్టే విలేజ్ చుట్టుపక్కల గ్రామాల నుంచి, వేరే వేరే మండలాల నుంచి భక్తులు అనేక మంది వాళ్ళ యొక్క కోరిక కోరికలు తీర్చుకునేటువంటి ముఖ్యమైనటువంటి దేవతగా వాళ్ళు పరిగణిస్తుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా భక్తులు వాళ్ళ యొక్క మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఈ గుడికి ప్రత్యేకంగా వస్తూ ఉంటారు.
ఆదివారం ప్రత్యేకంగా ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమం.
ఆదివారం వారి యొక్క మొక్కుబడులను తెచ్చుకొని, బోనాలు తీసుకొని, బోనము ఏటను తీసుకొని, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులందరినీ పిలుచుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి, గుడి దగ్గర బోనాలు తీసుకొని, బోనం చేసుకొని అర్చన దగ్గర అర్చన చేయించుకొని వాళ్ళ యొక్క మొక్కుబడులు చెల్లించుకొని తలనీలాలు సమర్పించి ఇక్కడ ఏడలు అందరికీ భోజనాలు పెట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోరికలు తీర్చేటటువంటి అమ్మవారు ఈ యొక్క అనంతపురం గంగమ్మ.
పబ్లిక్ వెళ్ళనా?
మరి ఈరోజు ఎంతమంది భక్తులు దర్శనం చేసుకోవడానికి?
మ్యాక్సిమం ప్రతి ఆదివారం ఐదు వేల నుంచి పదివేల మధ్య వస్తుంటారు. ఈ రోజు మినిమం ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది ఇప్పటికైతే దర్శనాలు అయ్యి ఉన్నారు.
మరి ఈ గంగమ్మ క్షేత్రం అంటే దాదాపుగా మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో కూడా గుర్తింపు ఉన్నది. మరి క్షేత్రం యొక్క విశిష్టత కొంచెం క్లుప్తంగా ఇవ్వండి.
క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే చిల్లు వంశస్థులకు ఇక్కడ ప్రాధాన్యతగా అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు చేయాలి అనే ఒక ఆజ్ఞ మేరకు, ఆశీస్సుల మేరకు చిల్లు వంశస్థులు ఇక్కడ పూజలు జరుపుకొని అనంతపురానికి ప్రాథమికత జరిగింది. అనేక తరాలు మా ముందు తరాలు కూడా మా చిల్లు వంశస్థులు పూజలు ఇక్కడే జరిగినాయి.